ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరు. రివైజ్ కోర్స్ డేట్ రెండు నాలుగు రెండు వేల ఎనిమిది. బాప్దాదా చెప్తున్నారు, ఈ సంవత్సరం నాలుగు సబ్జెక్టుల్లో అనుభవం యొక్క అథారిటీగా అవ్వండి. లక్ష్యము మరియు లక్షణాలను సమానంగా చేసుకోండి. ఈరోజు బాప్దాదా తమ నలువైపులా సంతుష్టంగా ఉండే సంతుష్ట మనులను చూస్తున్నారు. ప్రతి ఒక్కరి ముఖంపై సంతుష్టత మెరుపు కనిపిస్తూ ఉంది. సంతుష్ట మనులు స్వయానికి కూడా ప్రియం, తండ్రికి కూడా ప్రియము మరియు పరివారానికి కూడా ప్రియమైన వారిగా ఉంటారు. ఎందుకంటే సంతుష్టత అనేది మహాన్ శక్తి. సర్వప్రాప్తులు ప్రాప్తించినప్పుడే సంతుష్టత ధారణ అవుతుంది. ప్రాప్తులు తక్కువగా ఉంటే సంతుష్టత కూడా తక్కువగా ఉంటుంది. సంతుష్టత అనేది ఇతర శక్తులను కూడా ఆహ్వానం చేస్తుంది. సంతుష్టత యొక్క వాయుమండలం ఇతరులకు కూడా యథాశక్తి సంతుష్టత వైబ్రేషన్లు ఇస్తుంది. సదా సంతుష్టంగా ఉండేవారి గుర్తు వారు సదా ప్రసన్న చిత్తులుగా కనిపిస్తారు. సదా వారి ముఖం స్వతహాగానే హర్షితముఖంగా ఉంటుంది. సంతుష్ట ఆత్మ ఎదురుగా ఎలాంటి పరిస్థితి వచ్చినా అది వారి స్వస్థితిని కదిలించలేదు. ఎంత పెద్ద పరిస్థితి అయినా సంతుష్ట ఆత్మకు కార్టూన్ షో వలె మనోరంజనంగా కనిపిస్తుంది. అందువలన వారు పరిస్థితుల్లో అలజడి చెందరు. పరిస్థితి వారిపై దాడి చేయలేదు, ఓడిపోతుంది. కనుక అతీంద్రియ సుఖమై మనోరంజన జీవితాన్ని అనుభవం చేస్తారు. శ్రమ చేయాల్సిన పని లేదు, మనోరంజనంగా అనుభవం అవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవటం అయితే వస్తుంది కదా, వస్తుందా? ఎవరికైతే స్వయాన్ని చెక్ చేసుకోవటం వస్తుందో, ఇతరులను కాదు స్వయాన్ని చూసుకోవటం వస్తుందో వారి చేతులెత్తండి. చెక్ చేసుకోవటం వస్తుందా? మంచిది, అభినందనలు. ప్రతి బిడ్డకు ప్రతిరోజు అమృతవేళ బాప్దాదా ద్వారా భిన్న భిన్న రూపాలలో ఇదే వరదానం లభిస్తుంది. సంతోషంగా ఉండండి, సంపన్నంగా ఉండండి. అందరికీ ప్రతిరోజు వరదానం లభిస్తుంది. బాప్దాదా అందరికీ ఒకే విధంగా ఒకేసారి వరదానమిస్తారు. కానీ తేడా ఏం వచ్చేస్తుంది? నెంబర్ వారుగా ఎందుకు అయిపోతున్నారు?
దాత ఒక్కరే మరియు ఇచ్చేది కూడా ఒకే సమానంగా ఇస్తారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వరు. విశాల హృదయంతో ఇస్తారు. కానీ తేడా ఏం వచ్చేస్తుందో దాని అనుభవం కూడా అందరికీ ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు బాప్దాదా వద్దకు ఈ ధ్వని వస్తుంది. ఏ ధ్వని వస్తుందో తెలుసు కదా? అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా అనే ధ్వని ఇప్పటి వరకు కూడా వస్తుంది. బాప్దాదా చెప్పారు, బ్రాహ్మణాత్మల జీవన్ రూపీ డిక్షనరీ నుండి ఈ రెండు మాటలు తొలగిపోవాలి. అవినాశి తండ్రి, అవినాశి ఖజానాలు. మీరందరూ కూడా అవినాశి శ్రేష్ఠాత్మలు. మరి ఏ మాట ఉండాలి? అప్పుడప్పుడు అనేది ఉండాలా, లేక సదా అనేది ఉండాలా? ప్రతి ఖజానాకు ముందు సదా ఉందా అని చెక్ చేసుకోండి. సర్వశక్తులు సదా ఉన్నాయా? సర్వగుణాలు సదా ఉన్నాయా? మీ అందరి భక్తులు మీ గుణాలను మహిమ చేసేటప్పుడు ఏమని అంటారు? అప్పుడప్పుడు గుణదాతలు అని అంటారా? బాప్దాదా ప్రతి వరదానంలో సదా అని అన్నారు. సదా సర్వశక్తివాన్ అని అన్నారు. అంతేకాని అప్పుడప్పుడు శక్తివంతులు, అప్పుడప్పుడు సర్వశక్తివంతులు అనలేదు. ప్రతి సమయం రెండు మాటలు మీరు కూడా అంటారు, తండ్రి కూడా అంటారు. సమానంగా అవ్వండి అని అంటారు. అంతేకాని కొద్ది కొద్దిగా సమానంగా అవ్వండి అని అనరు. సంపన్నంగా మరియు సంపూర్ణంగా అవ్వాలి. కానీ పిల్లలు అప్పుడప్పుడు ఏం చేస్తారు? బాప్దాదా కూడా మీ ఆటనైతే చూస్తారు కదా, పిల్లల ఆటనైతే చూస్తూనే ఉంటారు. పిల్లలు ఏం చేస్తారంటే కొంత కొంతమంది, అందరూ కాదు, ఏ వరదానమైతే లభించిందో దానిని ఆలోచించి వర్ణన చేసి పుస్తకంలో నోట్ చేసుకుంటారు, గుర్తు కూడా చేసుకుంటారు. కానీ వరదాని రూపీ బీజాన్ని ఫలీభూతంగా చేయరు. బీజం నుండి ఫలాన్ని పొందలేకపోతున్నారు. చాలామంది వరదానంని కేవలం వర్ణన చేస్తారు, సంతోషిస్తారు. వరదానం అనేది బీజము. కానీ బీజాన్ని ఎంతగా ఫలీభూతం చేస్తారో అంతగానే అది వృద్ధి చెందుతుంది. ఫలీభూతం చేసుకునేందుకు గల రహస్యం ఏమిటి? సమయానికి కార్యంలో ఉపయోగించాలి. కార్యంలో ఉపయోగించుటను మర్చిపోతారు. కేవలం పుస్తకంలో చూసి చాలా బాగుంది, చాలా బాగుంది అని వర్ణన చేస్తారు. బాబా చాలా మంచి వరదానం ఇచ్చారని అంటారు. కానీ దేని కొరకు ఇచ్చారు? దాన్ని ఫలీభూతం చేసేందుకు ఇచ్చారు. బీజం నుండి ఫలం యొక్క విస్తారం లభిస్తుంది. వరదానాన్ని స్మరణ చేస్తారు. కానీ ఆ వరదాన స్వరూపంగా అవ్వటంలో నెంబర్ వార్గా అయిపోతారు.
బాప్దాదా ప్రతి ఒక్కరి భాగ్యాన్ని చూసి హర్షిస్తూ ఉంటారు. కానీ బాప్దాదా తన హృదయంలోని ఆశను ఇంతకు ముందు కూడా వినిపించారు. మేము కారణాన్ని సమాప్తం చేసి సమాధాన స్వరూపంగా అవుతామని అందరూ చేతులు కూడా ఎత్తారు. గుర్తుందా? హోంవర్క్ గుర్తుందా? చాలామంది పిల్లలు ఆత్మిక సంభాషణలో లేక ఉత్తరాల ద్వారా లేక ఈమెయిల్స్ ద్వారా రిజల్ట్ కూడా రాశారు. మంచిది, అటెన్షన్ అయితే పెట్టారు. కానీ బాప్దాదాకు ఏదైతే సదా అనే మాట మంచిగా అనిపిస్తుందో అది ఉందా? మీరందరూ ఎవరైతే వచ్చారో మీరు విని ఉండవచ్చు, చదివి ఉండవచ్చు. కానీ ఒక నెల యొక్క హోంవర్క్లో ఒక నెల అయింది అంతే, ఎక్కువ అవలేదు. కనుక ఒక నెలలో లక్ష్యమైతే పెట్టుకున్నారు, పరస్పరంలో వర్ణన కూడా చేసుకున్నారు. కానీ ఈ ఒక్క నెల హోంవర్క్లో ఎవరైతే మంచి మార్కులు తీసుకునేవారిగా అయ్యారో వారు చేతులెత్తండి. పాస్ అయిన వారు చేతులెత్తండి. వీరు పాస్ అయ్యారు. పాస్ విత్ హానర్ అయిన వారు లేవండి. పాస్ విత్ హానర్ అయిన వారి దర్శనం చేసుకోవాలి కదా. మాతలు కాదు, అక్కయ్యలు టీచర్లు చేతులెత్తలేదు, ఎవరూ లేరు. మధువనం వారు ఉన్నారా? ఇదైతే చాలా తక్కువ రిజల్ట్, చాలా కొద్దిమందే లేచారు. మంచిది, సెంటర్లో కూడా ఉండవచ్చు. శుభాకాంక్షలు, చప్పట్లు కొట్టండి. బాప్దాదా నవ్వుతారు. ఎందుకంటే బాప్దాదాపై ఎవరికి ప్రేమ ఉంది, ఎంత ఉంది అని అడిగితే ఏమని జవాబిస్తారు? బాబా చెప్పలేనంత ప్రేమ ఉందని అంటారు. చాలా మంచి జవాబిస్తారు. బాప్దాదా కూడా సంతోషిస్తారు. కానీ ప్రేమకు రుజువు ఏమిటి? ఈనాటి ప్రపంచంలో దేహాభిమానపు ప్రేమ గలవారు తమ ప్రాణాన్ని కూడా బలిహారం చేసేస్తారు. పరమాత్మపై ప్రేమ ఉన్నప్పుడు కష్టం ఎందుకు అనుభవం అవుతుంది? తండ్రి చెప్పారు మరియు పిల్లలు చేశారు అన్నట్లుగా ఉండాలి. పాటలైతే చాలా మంచి మంచివి పాడతారు. బాబా మేము మాదంతా సమర్పణ చేసే దీపపు పురుగులము, దీపంపై బలిహారి అయ్యేవారము అని పాడతారు. మరి ఈ కారణము అనే మాటను స్వాహా చేయలేరా? ఇప్పుడు ఈ సంవత్సరం యొక్క చివరి మిలనం వచ్చేసింది. మరుసటి సంవత్సరం ఏం జరుగుతుందో దానినైతే మీరు మరియు బాబా చూస్తున్నారు మరియు చూస్తారు. కానీ సమయాన్ని చూస్తూ సమయం యొక్క పిలుపు అని మీరంటారు కదా. భక్తుల పిలుపు, సమయం యొక్క పిలుపు, దుఃఖీ ఆత్మల పిలుపు, మీ స్నేహి సహయోగి ఆత్మల పిలుపులను మీరే పూర్తి చేస్తారు కదా.
మీ టైటిల్ ఏమిటి? మీ కర్తవ్యం ఏమిటి? ఏ కర్తవ్యం కోసం బ్రాహ్మణులుగా అయ్యారు? మీ టైటిల్ విశ్వ పరివర్తకులు. విశ్వ పరివర్తన మీ కర్తవ్యం. మీ సాథీ ఎవరు? బాప్దాదా జత జతలో ఈ కార్యంలో మీరు నిమిత్తులయ్యారు. కనుక ఏం చేయాలి? చేస్తారా అని చేతులెత్తిస్తే ఇప్పుడు కూడా అందరూ బాగా చేతులెత్తుతారు. లక్ష్యమైతే ఉంచుకున్నారు. బాప్దాదా చూశారు. ఈ సంవత్సరం యొక్క పూర్తి సీజన్లో అందరూ సంకల్పం చేశారు. కానీ సఫలతకు తాళం చెవి దృఢత. చేయాల్సిందే అని అనుకునేందుకు బదులు అప్పుడప్పుడు చేస్తున్నారు. నడుస్తున్నాము, చేసేస్తాము అనే సంకల్పం దృఢతను సాధారణంగా చేసేస్తుంది. దృఢతలో కారణము అనే మాట రానిరాదు, నివారణ అయిపోతుంది. కారణాలు వస్తాయి, కానీ చెకింగ్ ఉండటం వలన కారణమనేది నివారణలోకి మారిపోతుంది. బాప్దాదా రిజల్ట్ను చెక్ చేసినప్పుడు ఏం చూశారు? జ్ఞాని, యోగి, ధారణా స్వరూపం, సేవాదారి. నాలుగు సబ్జెక్టుల్లో ప్రతి ఒక్కరూ యథాశక్తి జ్ఞానిగా కూడా ఉన్నారు, యోగిగా కూడా ఉన్నారు, ధారణ కూడా చేస్తున్నారు, సేవ కూడా చేస్తున్నారు. కానీ నాలుగు సబ్జెక్టులో అనుభవ స్వరూపంగా అవ్వటంలో, అనుభవం యొక్క అథారిటీగా అవ్వటంలో లోపం కనిపించింది. అనుభవి స్వరూపం జ్ఞానీ స్వరూపంలో కూడా అనుభవి స్వరూపం అనగా జ్ఞానాన్ని నాలెడ్జ్ అని అంటారు. కనుక అనుభవి మూర్తి ఆత్మలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే తెలివి ఉంటుంది. జ్ఞానం యొక్క ప్రకాశము మరియు శక్తి ఉంటాయి. కనుక అనుభవి స్వరూపం అంటేనే జ్ఞానయుక్త ఆత్మ యొక్క ప్రతి కర్మలో ప్రకాశము మరియు శక్తి సహజంగా ఉండాలి. జ్ఞాని అనగా జ్ఞానాన్ని తెలుసుకోవటం, వర్ణన చేయటంతో పాటు ప్రతి కర్మలో లైట్ మైట్ ఉండాలి. అనుభవి స్వరూపం ద్వారా ప్రతి కర్మ సహజంగానే శ్రేష్టంగా మరియు సఫలమవుతుంది. శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే జ్ఞానం యొక్క అనుభవీమూర్తులు, అనుభవం యొక్క అథారిటీ అన్ని అథారిటీల కంటే శ్రేష్టమైనది. జ్ఞానాన్ని తెలుసుకోవటం మరియు జ్ఞానం యొక్క అనుభవి స్వరూపపు అథారిటీతో ప్రతి కర్మ చేయటంలో తేడా ఉంది. మరి అనుభవి స్వరూపులైనా చెక్ చేసుకోండి. నాలుగు సబ్జెక్టులో చెక్ చేసుకోండి. నేను ఆత్మనే, కానీ అనుభవి స్వరూపంగా అయి కర్మ చేస్తున్నానా?
అనుభవం యొక్క అథారిటీ అనే సీటుపై సెట్ అయి ఉన్నట్లయితే ఆ అథారిటీ ఎదురుగా శ్రేష్ఠ కర్మ, సఫలతా స్వరూప కర్మ సహజ స్వభావంగా కనిపిస్తుంది. ఆలోచిస్తారు, కానీ అనుభవి స్వరూపంగా అవ్వాలి. యోగయుక్త రాజయుక్త స్వభావం సహజమైపోవాలి. ధారణలో కూడా సర్వగుణాలు స్వతహాగానే ప్రతి కర్మలో కనిపించాలి. ఇలాంటి అనుభవి స్వరూపంలో సదా ఉండటం, అనుభవం అనే సీట్పై సెట్ అవటంపై అటెన్షన్ ఉంచటం అవసరం. అనుభవం యొక్క అథారిటీ అనే సీట్ చాలా మహోన్నతమైనది. అనుభవీలను మాయ కూడా తొలగించలేదు. ఎందుకంటే మాయ యొక్క అథారిటీ కంటే అనుభవం యొక్క అథారిటీ పదమారెట్ల ఉన్నతమైనది. ఆలోచించటం వేరు, మననం చేయటం వేరు. అనుభవి స్వరూపంగా అయి నడుచుకోవటం ఇప్పుడు దీని అవసరం ఉంది. కనుక ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏం చేస్తారు? బాప్దాదా చూశారు, ఒక సబ్జెక్ట్లో మెజారిటీ పాస్ అయ్యారు. అది ఏ సబ్జెక్ట్? సేవ యొక్క సబ్జెక్ట్. నలువైపుల నుండి బాప్దాదా వద్దకు చాలా మంచి మంచి సేవా సమాచారాలు వచ్చాయి. సేవ యొక్క ఉమంగ ఉత్సాహాలు ఈ సంవత్సరం యొక్క సేవా సమాచారాల కంటే చాలా మంచిగా కనిపించాయి. ప్రతి వర్గం వారు, ప్రతి జోన్ వారు భిన్న భిన్న రూపాలతో సేవలో సఫలతను ప్రాప్తి చేసుకున్నారు. దీని కొరకు బాప్దాదా ప్రతి జోన్, ప్రతి వర్గం వారికి పదమా పదమ రెట్ల శుభాకాంక్షలను ఇస్తున్నారు. శుభాకాంక్షలు. ప్లాన్లు కూడా మంచి మంచివి తయారు చేశారు. కానీ ఇప్పటి సమయానుసారం ఇది అకస్మాత్తు యొక్క సీజన్. ఈ సంవత్సరం ఎంతమంది బ్రాహ్మణులు అకస్మాత్తుగా వెళ్ళిపోయారో మీరు చూసి ఉంటారు, విని ఉంటారు. కనుక అకస్మాత్తు యొక్క గంట ఇప్పుడు తీవ్రమవుతూ ఉంది. దాని అనుసారం ఇప్పుడు ఈ సంవత్సరం నాలుగు సబ్జెక్టులో ఎంతవరకు అనుభవి స్వరూపంగా అయ్యాను అని చెక్ చేసుకోండి. నాలుగు సబ్జెక్టులో మంచి మార్కులు కావాలి. ఒకవేళ ఒక సబ్జెక్టులోనైనా పాస్ మార్కుల కంటే తక్కువ వస్తే పాస్ విత్ హానర్గా అయి మాలలో మణిగా బాప్దాదా మెడలో హారంగా ఎలా అవుతారు? ఏ రూపంలో ఓడిపోయినా కూడా తండ్రికి కంఠహారంగా అవ్వలేరు. ఇక్కడ చేతులెత్తిస్తే అందరూ ఏమంటారు? లక్ష్మీనారాయణులుగా అవుతామని అంటారు. లక్ష్మీనారాయణులు లేక లక్ష్మీనారాయణుల పరివారంలోని సాతీలు కావటం కూడా శ్రేష్ఠ పదవియే. కనుక బాప్దాదా కేవలం ఒకే మాట చెప్తున్నారు, ఇప్పుడు తీవ్రగతితో ఎగిరే కలలో ఎగురుతూ ఉండండి. అంతేకాక మీ ఎగిరే కల యొక్క వైబ్రేషన్ ద్వారా వాయుమండలంలో సహయోగం యొక్క వాయుమండలాన్ని వ్యాపింపచేయండి. ప్రకృతిని కూడా పరివర్తన చేసే తీరుతాము అని ప్రకృతి కోసం మీరందరూ ఛాలెంజ్ చేశారు. ఈ ప్రతిజ్ఞ ఉంది కదా, ప్రతిజ్ఞ చేశారా? చేశారు కదా. భుజాలు కదపండి, చేతులు కాదు. మరి అలాంటప్పుడు మీ తోటి మనుష్యాత్మలను దుఃఖం మరియు అశాంతి నుండి పరివర్తన చేయలేరా? ఒకటేమో మీరు ఈ ఛాలెంజ్ చేశారు మరియు బాప్దాదాతో కూడా ప్రతిజ్ఞ చేశారు. మేమంతా ఇప్పుడు కూడా మీ కార్యంలో సాతీలము, పరంధామంలో కూడా సాతీలము మరియు రాజ్యంలో కూడా బ్రహ్మా బాబాకు సాతీలుగా ఉంటాము. ఈ ప్రతిజ్ఞ చేశారు కదా, కనుక తోడుగా వెళ్తారు, తోడుగా ఉంటారు. ఇప్పుడు కూడా తోడుగా ఉన్నారు. కనుక సమయానుసారం తండ్రి ఇచ్చిన సూచనను ప్రాక్టికల్లో చూస్తున్నారు. అకస్మాత్తు మరియు ఎవరెడీ. దాది వెళ్ళిపోతారని అనుకున్నారా? అకస్మాత్తు యొక్క ఆటను చూశారు కదా. కనుక ఈ సంవత్సరం ఎవర్ రెడీగా ఉండాలి. తండ్రి హృదయంలోని ఆశలను పూర్తి చేసే ఆశాదీపాలుగా అవ్వవలసిందే. తండ్రికి గల ఆశలు ఏవో మీకు తెలుసు కదా. అలా తయారవ్వాలా లేక అవుతాము చూస్తాము అని అంటారా? అవ్వవలసిందే అని భావించేవారు చేతులెత్తండి. చూడండి, కెమెరాలో వస్తున్నారు. బాప్దాదాను చాలా బాగా సంతోషపరుస్తారు. బాప్దాదా కూడా పిల్లలు లేకుండా ఒంటరిగా వెళ్ళలేరు. బ్రహ్మాబాబా కూడా పిల్లలైన మీకోసం ముక్తి ద్వారాన్ని తెరిచేందుకు ఎదురుచూస్తున్నారు. అడ్వాన్స్ పార్టీ కూడా ఎదురుచూస్తూ ఉంది. మీరు ఏర్పాట్లు చేసేవారు, మీరు ఎదురు చూసేవారు కాదు, ఏర్పాట్లు చేసేవారు. కనుక ఈ సంవత్సరం లక్ష్యం ఉంచుకోండి. కానీ లక్ష్యం మరియు లక్షణాలను సమానంగా ఉంచుకోండి. అంతేకాని లక్ష్యం చాలా ఉన్నతంగా మరియు లక్షణాలలో బలహీనంగా ఉండరాదు. లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా ఉండాలి. సమానంగా అవ్వాలి అనే ఆశ మీ హృదయంలో ఏదైతే ఉందో అది లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా ఉన్నప్పుడే పూర్తి అవుతుంది. ఇప్పుడు లక్ష్యము మరియు లక్షణాలలో కొద్ది కొద్దిగా తేడా వచ్చేస్తుంది. చాలా మంచి ప్లాన్ తయారు చేస్తారు. పరస్పరంలో ఆత్మిక సంభాషణ కూడా చాలా బాగా చేస్తారు. ఒకరికొకరు అటెన్షన్ ఇప్పించుకుంటారు. దృఢత మా జన్మసిద్ధాధికారము అనే సంకల్పాన్ని ఇప్పుడు అనుభవ స్వరూపంలోకి తీసుకురండి. ఏది చెప్తున్నానో దాన్ని అనుభవం కూడా చేస్తున్నానా అని చెక్ చేసుకోండి. నేను ఆత్మను అనే ఈ మొదట మాటనే చెక్ చేసుకోండి.
ఈ ఆత్మస్వరూపపు అనుభవం యొక్క అథారిటీగా ఉన్నానా? ఎందుకంటే అనుభవం యొక్క అథారిటీయే నెంబర్ వన్. ఎలాంటి పరిస్థితుల్లో కూడా స్వస్థితిలో స్థితమై ఉండగలరా? మనస్సు యొక్క ఏకాగ్రత డ్రిల్ మంచిది. మూడు బిందువుల స్మృతి స్వరూపంగా అవ్వగలరు. ఫుల్ స్టాప్. అంతే. మంచిది. ఇప్పుడు ఒక్క సెకండ్లో మీ శ్రేష్ఠ స్వమానమైన బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారిని అనే ఆత్మిక స్వమానం యొక్క నశాలో స్థితమైపోండి. సింహాసనాధికారి ఆత్మను అనే అనుభవంలో లవ్లీన్గా అయిపోండి. బాప్దాదా అందరితో డ్రిల్ చేయించారు. అచ్చా, బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను అందజేశారు. నలువైపులా ఉన్న అతి లవ్లీ మరియు సదా తండ్రి ప్రేమలో లీనమై ఉండేవారు, సదా స్వమానధారి స్వరాజ్యాధికారి విశేషాత్మలకు ఉమంగ ఉత్సాహాలనే రెక్కలతో ఎగిరే నలువైపులా ఉన్న పిల్లలకు తమ మనస్సు యొక్క వైబ్రేషన్ల ద్వారా వాయుమండలాన్ని శాంతిగా శ్రేష్టంగా తయారు చేసేవారు, అందరికీ తండ్రి సందేశంనిచ్చి దుఃఖం నుండి విడిపించి ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పించేవారు, సదా దృఢత ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునేవారు, హృదయానికి సమీపంగా ఉండే నలువైపులా ఉన్న పిల్లలకు సన్ముఖంలోకి వచ్చిన పిల్లలందరికీ హృదయపూర్వక ప్రేమ, హృదయపూర్వక ఆశీర్వాదాలు, ప్రియస్మృతులు మరియు నమస్తే. బాప్దాదాకి పిల్లలందరి తరపు నుండి హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: ధర్మము మరియు కర్మ రెండిటి బ్యాలెన్స్ను సరిగ్గా ఉంచుకునే దివ్య లేక శ్రేష్ఠ బుద్ధివాన్ భవ. కర్మ చేసే సమయంలో ధర్మము అనగా ధారణ కూడా సంపూర్ణంగా ఉన్నట్లయితే ధర్మము మరియు కర్మ రెండిటి బ్యాలెన్స్ సరిగ్గా ఉంచుట వలన ప్రభావం పెరుగుతుంది. అంతేకాని కర్మ సమాప్తమైన తర్వాత ధారణ స్మృతిలోకి రావటం కాదు. బుద్ధిలో రెండు విషయాల బ్యాలెన్స్ సరిగ్గా ఉంటే అప్పుడు శ్రేష్ఠ బుద్ధి లేక దివ్య బుద్ధివంతులు అని అంటారు. లేకుంటే సాధారణ బుద్ధి, కర్మ కూడా సాధారణం, ధారణలు కూడా సాధారణంగా ఉంటాయి. కనుక సాధారణతలో సమానతను కాదు, కానీ శ్రేష్టతలో సమానతను తీసుకురావాలి. ఎలాగైతే కర్మ శ్రేష్టమైనదో అలా ధారణ కూడా శ్రేష్టంగా ఉండాలి.
స్లోగన్: తమ మనసు బుద్ధిని అనుభవం అనే సీటుపై సెట్ చేస్తే ఎప్పుడూ అప్సెట్ అవ్వరు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. జ్ఞానస్వరూపంగా, నాలెడ్జ్ఫుల్గా, మాస్టర్ సర్వశక్తివంతులుగా అయిన తర్వాత ఒకవేళ ఏదైనా యుక్తియుక్తంగా లేని కర్మను చేసినట్లయితే ఈ కర్మబంధనం అజ్ఞాన కాలంలోని కర్మబంధనం కంటే పదమారెట్ల అధికంగా ఉంటుంది. ఈ కారణంగా బంధన్యుక్త ఆత్మ స్వతంత్రంగా లేని కారణంగా ఏది కావాలో అది చేయలేదు. కనుక యుక్తియుక్త కర్మ ద్వారా ముక్తిని ప్రాప్తి చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.